దాని అక్కడ రూల్ ఉందా?
ఏ ప్రకటించి
నెక్స్ట్ సస్పెన్షన్, ఈవెన్ కనీసం పోలీసుని సస్పెన్షన్ చేయకూడదా? చిన్న సెల్ ఫోన్లో ఆరోపణ వస్తే సస్పెండ్ అవుతారు.
కరెక్టే, ఇవన్నీ చేయాలంటే దానికి ఎంక్వైరీస్ ఉంటాయి, వస్తాయి.
కాదు సార్, సస్పెన్షన్కి ఎంక్వైరీ ఉండదు, సస్పెన్షన్ అయినాక ఎంక్వైరీ ఉంటుంది.
అంటే తప్పు మన నిరూపణ కన్ఫర్మ్ కావాలి కదా, కన్ఫర్మ్ చేసుకోవాలి.
లే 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 అట్లా కాదు. సస్పెన్షన్ ఎందుకు కాటలే? సస్పెన్షన్ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీసు ఎందుకు సస్పెండ్ చేయట్లే? లేకపోతే లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి డీజీ ఎందుకు సస్పెండ్ చేయట్లేదు? మీరు అర్థం చేసుకోండి. సస్పెన్షన్ ఎందుకు జరగట్లే? ఆగండాయా, నోరు ముంచలేరా? మన నుంచి ఏ డిస్టర్బెన్స్ వచ్చినా మళ్ళీ అక్కడ సమస్య అవుతుంది. ఆగండి సార్, ఇక్కడ ఆర్గ్యుమెంట్ వద్దు సార్. మీకు కూడా తెలుసు తృప్తి పడట్లేదు, మీ జీరో తృప్తి, సాటిస్ఫాక్షన్ లేము. మళ్ళీ చెప్తే చెప్పండి, లేదా వదిలేసేయండి. మా డిమాండ్స్ పరిష్కారం అయ్యేంత వరకు మేము కదలం. Right please.
ఆ సస్పెన్షన్ ఆర్డర్ అనేది చూపించాలనేది ఫస్ట్, తర్వాత ఏం న్యాయం చేస్తారనే దాని మీద మాట్లాడండి. లేకుంటే కలెక్టర్ గారిని ఒకసారి నేరుగా మాట్లాడమని చెప్పండి. ఇక్కడ
దయచేసి అందరూ మరొకసారి గమనించండి. మనము ఇప్పటిదాకా చేసినటువంటి పోరాటం ఒక ఎత్తు, ఇప్పటి నుంచి చేసేటటువంటి పోరాటం ఒక ఎత్తు. దీన్ని మనం అందరం గమనించాలి.
ఏం పోరాటం?
మన రాజేష్కు చేయాల్సినటువంటి డిమాండ్లు ఏవైతే ఉన్నాయో ఆ డిమాండ్లు సాధించాలి అంటే ఇక్కడ ఉన్నటువంటి మనం అందరం కూడా కంకణభద్రం కావాల్సినటువంటి అవసరం ఇప్పుడు ఉంది. ఎందుకంటే మన చుట్టూ మొత్తం కూడా మన పోలీసు పహారా జరుగుతూ ఉన్నది, దానిని గమనించగలరు. ఎందుకంటే ఈ కుటుంబానికి న్యాయం చేయగలిగినటువంటి మనం అందరం కూడా ఇక్కడ కూర్చోవాల్సినటువంటి సందర్భం కూడా ఉన్నది. శాంతియుతంగా మనం ఎవరికి లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం లేకుండా మనం శాంతియుతంగా భారత రాజ్యాంగం హక్కుల ప్రకారం మనం నిరసన చెప్పే బాధ్యత మన పైన ఉన్నది. కాబట్టి ఈ విషయాన్ని మనం అందరం గమనించి ఎక్కడెక్కడ నిలబడ్డ వాళ్ళంతా కూడా మీరు నిలబడ్డ సీట్లలో అక్కడనే కూర్చోండి. దయచేసి మీరందరూ అక్కడ కూర్చోవాల్సిందిగా మీకు తెలియజేస్తా ఉన్నాం.
ప్రశాంతంగా కూర్చోండి, మాట్లాడండి, పోరాటాలకు సంబంధించిన ఏమైనా పాటలు పాడండి, మన నిరసనని అనేక రూపాల్లో ప్రకటించండి.
కూర్చొని మాట్లాడండి, ఒకరికొకరు మాట్లాడండి.
ఎవ్వరికీ అనువంత డిస్టర్బెన్స్ ఉండదు మాకు. మీరు పోలీసులు ఆడ కర్రలు తీసుకొని నిలబడితే మా వాళ్ళు భయపడతారు. హాయిగా ప్రశాంతంగా అంత దూరం పోండి అన్న. ఏముంది ఈడ? ప్రమాణ పూర్తిగా నేను చెప్పింది రాజ్యాంగం అన్నని పేరెంట్స్ మీద అంటిని ప్రమాణం చేసింది కదా. మీరు ప్రశాంతంగా ఆడ కూర్చోండి, మా ఇంటి ముందు మేము కూర్చొని ధర్నా చేస్తున్నాం. ఏముంది అందులో?
దయచేసి ప్రతి ఒక్కరూ మీ మీ స్థానంలో కూర్చోండి. శాంతియుతంగా సెల్ఫ్ పోలీసింగ్ తోటి మనకు మన కుటుంబ సభ్యునికి కావాల్సిన న్యాయాన్ని అధికారుల ద్వారా మనం చేసుకుందాం. ఇది మన కోసం వచ్చిన చట్టాలు. మన కోసం మనం మనము మనం శాంతియుతంగా మాట్లాడుకొని చర్చించుకొని తీసుకోవాల్సిన మనము చట్టవిరుద్ధంగా ఎక్కడ ప్రవర్తించొద్దు. మనం ఎవరి మీద ఎవరు దాడి చేయడానికే లేదు. ఈడ వాళ్ళు చేయరు, మనము చేయరు. ఎవరికి అటువంటి నిర్ణయాలకు రావద్దు. వచ్చిందంటే వాడు మా వాడు కాదు, బయటి మనిషి అట్లా వచ్చినట్టు మాకు. ఇది చాలా స్పష్టంగా చాలా లైన్తో క్రమశిక్షణతోటి మేము ఒక దాదాపుగా ఇరవై సంవత్సరాల నుంచి ఈ రాష్ట్రంలో జరుగుతున్న అనేక విధానాలపైన, జరుగుతున్న వివక్ష పైన మాట్లాడుతూ మాట్లాడుతూ ఈ ఈ తెలంగాణ రాష్ట్రం అంతా తిరుగుతూ ఇగో ఇక్కడ వరకు అక్కడ లక్ష కిలోమీటర్ల యాత్ర ఉంటే కూడా సారు దాన్ని పోస్ట్ పోన్ చేసుకొని మరి ఇక్కడ జరిగిన అన్యాయం చాలా పెద్దది, ఇక్కడ జరిగిన అన్యాయం చాలా పెద్దది. మరి ఇందాక మాట్లాడుకున్నట్టే మరి ముఖ్యమంత్రి కావాల్సినోడు మరి అలా ఆ ముఖ్యమంత్రి పదవి పోవడంతో మరి ఎట్లున్నా కానీ మరి ఇక్కడ అయితే అదే కొద్ది పాలు చేసిన ఎవరిని. మరి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇప్పుడు మంత్రి గారు ఉత్తమ మాటలు మాట్లాడొద్దు, నిజమైన మాటలు మాట్లాడితే మరి మీకు ఇంత పెద్ద దారుణం జరిగింది. ఈ దారుణాన్ని ప్రశ్నించి ఈ దారుణం వైపున మీ సానుభూతి తెలుపుతూ మీ అధికారంలో ఉన్నారు కాబట్టి, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో కాబట్టి మీరు ఇక్కడ మినిస్టరు, మీ సతీమణి గారు ఇక్కడ ఎమ్మెల్యే కాబట్టి మీరు నిర్ణయం తీసుకుంటే రెండు నిమిషాల పని ఈ బాధిత కుటుంబాన్ని ఆదుకోవడానికి. కానీ మీకు మనసు రావట్లేదు, మీ మనసు అంగీకరిస్తలేదు. ఎందుకంటే మా వర్గాలను ఎప్పుడు నష్టం చేయాలని మీరు కోరుకుంటున్నట్టున్నారు. మీరు ఎప్పుడు మేము బాధపడాలి, మేము మున్సిపాలిటీలో చెత్త తీయడము, మేము మున్సిపాలిటీకే పరిమితం కావడము, మీకు క్లీన్ చేసి మిమ్మల్ని గొప్ప స్థాయికి తీసుకుపో పంపించడమే మా పని అన్నట్టుగా మీరు మమ్మల్ని వివక్ష చూపిస్తున్నారు కాబట్టి, మమ్మల్ని పూర్తిగా విమర్శ గురి చేస్తున్నారు కాబట్టి ఈ ఈ శాంతియుతమైన ఏదైతే ఉన్నదో ఈ నిరసన తెలియజేస్తూనే ఉంటాము ఎన్ని రోజులు కానీ. ఆ ఫ్రీజరు మా చనిపోయిన వ్యక్తిని, ఆ చనిపోయిన మా యొక్క ఎంత అమ అపంశుభం తెలియని మనిషిని ఇంత నిర్దాశం చనిపోయినప్పుడు దానికి కనీసం కన్సీవ్ లేకపోతే ఎట్లా?
అన్నగారు నమస్తే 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 అన్న.
మనం దీని పట్ల మనం కనీసం ఆలోచన చేయకపోతే ఎట్లా?
అదే నమస్తే అన్న, ఏదో ట్రై చేయండి, ఏమన్నా లైవ్ లైవ్కి ఉంటే పంపించండి అన్న.
ఇక్కడ ఊరు ఊరంతా ఒకటి అయింది ఈడ. కాబట్టి దయచేసి మిత్రులు అర్థం చేసుకొని, పోలీసు మిత్రులందరికీ మన సామాజిక వర్గాలే, రేపు అందరికీ అన్యాయం జరుగుతుంది, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి అన్యాయం జరుగుతూ ఉంటుంది.
ధర్నా జరుగుతూనే ఉంది, జరుగుతూనే ఉంది అన్న, ధర్నా జరుగుతూనే ఉంది. డెడ్ బాడీ అంతే ఉంది. చాలా పెద్ద మూమెంట్ జరుగుతుంది ఇక్కడ కోదాడ టౌన్. మన వాళ్ళకి పంపించండి ప్లీజ్. Thank you.
వారి పట్ల మనం అందరం బాధ్యతతో దీన్ని నిర్వర్తించాల్సిన అవసరం ఉన్నది. శాంతియుతంగా సెల్ఫ్ పోలీసింగ్ చేసుకొని, ఎవరికి వాళ్ళుగా సెల్ఫ్ పోలీసింగ్ చేసుకోవాలి. ఎవ్వరు మనల్ని కంట్రోల్ చేయాల్సిన అవసరం లేదు. మనకు మనంగా మైండ్ కంట్రోల్ తోటి ఏమి చేయాలనో స్పష్టమైన విధానం చెప్పింది సార్. ఆ స్పష్టమైన ఆలోచనతో పోవాలి, ఎక్కడ మనం అదుపు తప్పొద్దు, ఎవరిని మనం ఏమనొద్దు. శాంతియుతంగా మనం డిమాండ్ తెలియజేద్దాం. రాష్ట్రం అంతా ఇక్కడ లైవ్ చూస్తుంది, అన్ని ఛానళ్ళు చూపిస్తున్నాయి. ఆల్మోస్ట్ మనకు తెలిసిన ఛానళ్ళన్నీ, మనకు సపోర్ట్ చేసే మన వర్గాల ఛానళ్ళన్నీ చూపిస్తున్నాయి. మన అగ్రకుల MEDIA మనకి ఎప్పుడు లేదు. కాబట్టి దయచేసి మీ మీ వీలైతే అట్లాంటివి ఏమైనా జరిగితే మీరు ఇమీడియట్గా మీ సెల్ ఫోన్లో ఉన్న ఎఫ్బి లైవ్లు పెట్టండి. దీని ద్వారానే పూర్తిగా వెళ్ళిపోండి. ఎందుకంటే ఇట్లాంటి ఇంకో ఏ ఇంట్లో జరగదు. ఏ అట్టడుగు కులాలైన మన ఇళ్లలో ఇంత అన్యాయం జరుగుతుంటే మనము మాట్లాడకుంటే రేపు అన్యాయం మన వరకు వచ్చినప్పుడు కూడా ఇట్లాంటివి జరుగుతాయి. కాబట్టి దయచేసి మిత్రుల మీ అందరూ కూర్చోండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, కూర్చుంటే మనకు బట్టలు మైలేదు ఏం కాదు, మంచిగా ఉంది, నీట్గా ఉన్నాయి రోడ్లు, ఇలా బురద ఏం లేదు. దయచేసి కూర్చోండి, శాంతియుతంగా మాట్లాడుకోవాలి. మనం నిలబడితే ఏం రాదు, కూర్చొని మాట్లాడుకుందాం, కూర్చొని మన డిమాండ్ను అక్కడ వినిపిద్దాం.
కూర్చొని కూర్చొని మనం సాల్వ్ చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి దయచేసి మిత్రులారా, మీరు అందరూ శాంతియుతంగా కూర్చొని మనం మాట్లాడుకుందాం. మన చర్చల ద్వారా ఎంతవరకు చూద్దాము, లేదంటే ఇంకో రూపాన్ని తీసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి మరి
ఏం రూపం అయ్యా ఇంకో రూపం? మా పాడుగాను మాట్లాడటం రాదు, పాడు రాదు.
నిరసన పూర్తి స్థాయిలో అంటే ఇంకో రోజు కూడా ఉంటుంది కాబట్టి
వాడు ఏది దొరుకుతుందా అని చూస్తుంటాడు వాడు అక్కడ.
తీవ్ర స్థాయిలో ఉంటుంది. కాబట్టి ఎవరికైనా ఎమోషన్ గురి కావద్దు. మనం అందరం కూర్చొని మన డిమాండ్ ప్రభుత్వానికి, ఈ అధికారులకు వినిపిద్దాం.
ఇట్లాంటి ఇష్యూస్ కాడికి వాళ్ళని దించుతారు.
B one B one
పోతే మళ్ళీ వీళ్ళే సస్పెండ్ అవుతారు. రెండు కారు వీళ్ళకే మాకు తెలియదు.
అదే కదా.
ఎవరైనా స్థానిక గ్రామస్తులు ఇదంతా కూడా మనం మాట్లాడుకునే క్రమంలో మరి మన గురించి మనం మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి ఈ బాధితులకు అందరికీ తెలియాల్సిన అవసరం ఉంది కాబట్టి ఎవరైనా మాట్లాడే వాళ్ళు ఉంటే మాట్లాడచ్చు. దయచేసి మిత్రులు అర్థం చేసుకో. దీన్ని ఉద్దేశించే మాట్లాడలేదు, అర్థం చేసుకోవాలి పైసా. ఏదిగినా మనకు సంబంధం లేదు, విత్ రాజకీయాలకు దేనికి సంబంధం లేదు. దయచేసి అర్థం చేసుకో. ఎవరిని రెచ్చగొట్టే మాటలు ఎవరు మాట్లాడదు.
ఇక్కడ చేరు వచ్చినటువంటి మా మిత్రులందరికీ ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. visharadan maharaj అన్నగారి బృందం నుండి వచ్చిన వారు ఎంతమందో ఒకసారి మీ చేతులు పైకెత్తవలసిందిగా కోరుతున్నాం.
వద్దు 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 వద్దు, ఆగండి అన్న, ఆగన్నా, ఇక్కడ లేపొద్దు, ఇక్కడ లేపకూడదు, లేపకూడదు ఇక్కడ.
వేరే లేదు, వేరే లేదండి. నేను మాట్లాడేది ఏంటంటే యాక్చువల్గా
నువ్వు చెప్పు, నువ్వు చెప్పు.
అయితే
ఐడెంటిఫై అయింది, ఐడెంటిఫై అయింది.
అంటే నేను ఏమంటున్నానంటే నేను మాట్లాడేది ఏంటంటే ఇక్కడ స్థానికంగా మూడు వేల ఓట్ల మంది మన ఎస్సీలు ఉన్నారనేది మా మా దృష్టికి వచ్చిన విషయం అనమాట.
జనాభా
అయితే ఇక్కడ జనాభా ఉన్నారు. అయితే విషయం ఏంటంటే ఒక దళితుడు, ఒక మన మాదిగ జాతికి సంబంధించినటువంటి తమ్ముడు కర్ల రాజేష్, మేము పొద్దున పదకొండు గంటలకు వచ్చినాం. అంటే కర్ల రాజేష్ మాకు బంధువు కాదు, మాకు చుట్టం కాదు, కనీసం తెలిసిన వ్యక్తి కూడా కాదు. మేము ఎందుకు వచ్చినాం అంటే మా జాతి కోసం వచ్చినాం. మా జాతి కోసం, మా జాతిని సంబంధించినటువంటి మనిషిని అన్యాక్రాంతంగా చంపిరని దాని మీద మేము నిరసన తెలియజేయాలని చెప్పేసి రావడం జరిగింది. అంటే ఇక్కడ నేను ఎవరు విమర్శించాలని మాట్లాడలేదు. విషయం ఏంటంటే మూడు వేల మంది జనాభా ఉన్నటువంటి ఈ నియోజకవర్గంలో, ఈ గాంధీనగర్లో, ఈ బంజారా కాలనీలో కనీసం ఒక వెయ్యి మంది కూడా గ్యాదర్ కాని పరిస్థితి చూస్తున్నాం మనం.
ఎందుకన్నా ఆయా మాటలు ఎందుకంటున్నావు అన్నా?
అంటే ఇక్కడ విషయం ఏంటంటే కూడా మన అన్నగారికి, మన రాజేష్కి సంఘీభావం తెలవడానికి ముందుకు రావాలని తెలియజేయడం కోసం మాట్లాడుతుంది. ఇక్కడ ఎవరినో విమర్శించాలనో ఎవరు ఇది చేయాలని కాదు. మాది ఆకుపాముల గ్రామం నుండి మేము ఒక పది మంది వచ్చినాం. మరి తమ్ముడు నవీను నడుగుడం గ్రామం నుండి వచ్చిండు ఎంఆర్పిఎస్. ఇక తర్వాత ఇక్కడ లోకల్గా చాలా మంది వచ్చి కూర్చున్నారు. అందరూ కూడా ఎన్నో జిల్లాల నుండి వచ్చి ఇక్కడ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నప్పుడు మరి ఇక్కడ లోకల్గా ఉన్న వాళ్ళందరూ కూడా వచ్చి పాల్గొన్నట్టయితే ఈ రోజు ఈ ఉద్యమం ఈ రోడ్డు మీద ఆగేది కాదు. రోడ్డు మీద మనం ఎక్కడైతే చేయాలనుకున్నామో అక్కడికి వెళ్ళేదే. వెయ్యి మంది కలిసి, ఒక వెయ్యి మంది కలిసి మనందరం కూడా వెళ్ళి అక్కడ ఉంటే ఈ రోజు గొప్పగా జరిగేది.
ఇప్పుడు మన బలహీనత చెప్తావా? మన బలహీనత చెప్తావా పోలీసులకి?
నేను అన్ని సంఘాల వారు మనకి సపోర్ట్ చేయాలని చెప్తున్నారు.
కాదబ్బా, ఏ ఆపోయతి ఏవైతే
V one V one V one Rajesh కుటుంబానికి వెంటనే న్యాయం చేయాలి.
మధ్యలో ఆపడం కూడా తెలియదు నీకు.
రాజేష్ కుటుంబానికి వెంటనే హత్యానేరం కేసు వెంటనే పెట్టాలి. ఎస్ఐ చిలుకూరు ఎస్ఐ సిఐ గారులపై వెంటనే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలి. చిలుకూరు ఎస్ఐ సిఐ గారులపై వెంటనే. Collector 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 V one V one V one V one.
ప్రపంచంలో ఎక్కడ లేని, ప్రపంచంలో ఇది ఒక రాజేష్ ఈ చనిపోయిన ఈ సంఘటన ప్రపంచం కూడా దుఃఖి దుఃఖపడుతున్నది అనేసి కూడా మనం అనుకోవచ్చు. ఎందుకంటే కనీసము ఈ ఈ సమాజంలో కనీసం రోడ్లెక్కి ఒక స్కాలర్షిప్ల కోసం చేసిన ధర్నాలు ఉన్నాయి, కానీ ఒక శవాన్ని, ఐదు రోజుల శవాన్ని ఒక ఊర్లో పెట్టుకొని ఈ పరిస్థితిలో, ఈ చీకట్లలో ఇక్కడ ఈ తల్లి కావచ్చు, ఇక్కడ వచ్చిన బాధిత తరపున వచ్చిన వాళ్ళందరూ కావచ్చు, ఈ పరిస్థితి కంటే చాలా దౌర్భాగ్యమైన విడ్డూరమైన సంఘటన ఇది. కాబట్టి ఈరోజు మేము ఇక్కడ బెదిరిస్తే ఇక్కడ నలుగురు మంది ఒక బెటాలియన్ వాళ్ళని దింపితే ఇది కాదు. ఇది రాజేష్ కుటుంబానికి యాభై లక్షల కోటి రూపాయల ఎక్స్గ్రేషియా ప్రకటించే వరకు ఇక్కడ ఎవరు కూడా కదిలేది లేదు, కదల కూడా కదలము. ఇక్కడ రాజేష్ ఇప్పటిదాకా మాట్లాడుతున్నప్పుడు వాళ్ళ తరపున వీరి తరపున కాదు, కేవలం రాజేష్ తరపున వచ్చిన బంధువులు మాత్రమే ఇక్కడ ఎవరి వ్యక్తిగత సోకులకు ఎవరి వ్యక్తిగత స్వార్థాల కోసం ఇక్కడ దయచేసి మాత్రం ఏ వర్డ్స్ కూడా మాట్లాడద్దు. ఇక్కడ కేవలం ఆ తల్లికి న్యాయం చేయడం కోసము రాజేష్ కుటుంబానికి ఆ చావుకి.